అద్భుతమైన విజయాన్ని సాధించి మనం తెలంగాణ సాధించుకున్నాం. తదనంతరం 10 years కూడా ఉజ్వలమైన పరిపాలన చేసినాం మనం. ఏ ఒక్కరిని వదిలిపెట్టలే. సరే, ఓట్లు వచ్చుడు రాకపోవడం పక్కన పెట్టండి, ఓట్లు మనకు మొత్తమే రాలేదని కాదు, మనం 39 ఎమ్మెల్యేలు గెలిచినాం. తర్వాత 1.8%తో మనకు ఓటమి వచ్చింది.
టీఆర్ఎస్ రాజేంద్రరావు ఒక్కటి చెప్పగా, 99వ సంవత్సరంలో చంద్రబాబు నాయుడు రెండవసారి ముఖ్యమంత్రిగా అయినప్పుడు కె చంద్రశేఖరరావును మంత్రివర్గంలోకి తీసుకొని ఉండి ఉంటే అసలు టీఆర్ఎస్ పెట్టి ఉండేవాడా? ఈ ఒక్కదానికి జవాబు చెప్పావు నువ్వు. తెలంగాణ రాజకీయాలకు వాడుకుంటున్నారు. తెలంగాణ పట్ల మీకు కాదు చిత్తశుద్ధి ఉంది, చిత్తశుద్ధి మాకుంది తెలంగాణ పైన.
ఇప్పుడు నేను ఎందుకు అడుగుతున్నా, రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ అడుగుతున్నా, నేను ఎక్కడ తప్పు చేశారో నాకే అర్థం, చెప్పండి, సరి చేసుకుంటా. నేను కష్టపడ్డా 5 సంవత్సరాలు, ప్రజలు ఓట్లే లేదు కాబట్టి నేను పనిచేయను, లేకుంటే నేను ఉండను.
ఎప్పుడన్నా మీరు చేసిందరా? పోనీ మీ 10 ఏళ్ళలో ఏం చేసినారు? ఇక చంద్రబాబు నాయుడు గారి గురించి నేను ఇప్పుడు చెప్తలేను, ఎందుకంటే ఆ పార్టీ లేదు. వారు ఒక ఉన్నారా మీరు? మీ పార్టీ ఉందా?